So hi guys, మన యూట్యూబ్ ఛానల్లో మధుశాల మూవీ రివ్యూ కావచ్చు, Robin Hood mad square movie collection report కావచ్చు, ఇంకా మన హీరోస్కి ఎవరికి ఎన్ని 100 కోట్ల గ్రాస్ మూవీస్ ఉన్నాయో వీడియో అయితే ఆల్రెడీ చేసా ఫ్రెండ్స్. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ వాచ్ the video. ఇప్పుడు ఈ వీడియోలో మన స్టార్ హీరోస్ మూవీస్ అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. OG movie update, SSMB 29 movie update, Harihara Veeramallu, ఇంకా అల్లు అర్జున్ అప్కమింగ్ మూవీ అప్డేట్, రాజాసాబ్, పెద్ది అన్ని మూవీస్ అప్డేట్ అయితే ఉన్నాయి. ఈ వీడియోలో అయితే కవర్ చేస్తా. ప్లీజ్ దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెంబర్ 1 వచ్చేసరికి SSMB 29. ఈ మూవీ షూటింగ్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది అని చెప్పొచ్చు. అది కూడా సెకండ్ షెడ్యూల్. రాజమౌళి గారు ఎలాంటి అప్డేట్ లేకుండా, ఎలాంటి లీక్స్ లేకుండా షూటింగ్ అయితే జరుపుకుంటున్నాడని చెప్పొచ్చు. ఎలాంటి అప్డేట్ అయితే లేదు. చూడాలి జక్కన్న ఎప్పుడు అప్డేట్ ఇస్తాడో. సెకండ్ వచ్చేసరికి మన జూనియర్ ఎన్టీఆర్ అయితే జపాన్కి అయితే వెళ్ళడం అయితే జరిగిందని చెప్పొచ్చు. ప్రమోషన్స్ కావచ్చు, ఏ లెవెల్లో చేసిండు సెపరేట్గా చెప్పాను. ఈ మూవీ దుమ్ము లేపుతుందని చెప్పొచ్చు. జపాన్లో టాప్ 5 అయితే ఎంటర్ అయింది కలెక్షన్లో. చూడాలి మరి లాంగ్ రన్ వరకు ఎన్ని కోట్లు వస్తాయి మన దేవరకి ఇన్ జపాన్. మామూలు లేదు క్రేజ్. ఇంకా థర్డ్ వచ్చేసరికి మన జూనియర్ ఎన్టీఆర్ అనే వార్ 2లో నెక్స్ట్ మంత్ నుంచి అయితే షూటింగ్లో అయితే జాయిన్ అవబోతున్నాడు అని చెప్పొచ్చు. ఫోర్త్ వచ్చేసరికి రాజాసాబ్. ఈ మూవీ సాంగ్ మీద మారుతి గారు అయితే భారీ హైప్ అయితే పెంచేస్తున్నాడు అని చెప్పొచ్చు. వింటేజ్ ప్రభాస్ అని అయితే చూస్తామంట. మామూలు ఉండదంట సినిమా. ప్రభాస్ లుక్స్ కావచ్చు, ఆ బీజం కావచ్చు, సాంగ్స్ కావచ్చు, మూవీ స్టోరీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. క్లారిటీగా తమన్ గారు అయితే మామూలు హైప్ ఎక్కించట్లేగా చూడాలి ఎలా ఉంటుందో. ఈ సినిమా కూడా ఇదే ఇయర్లో వచ్చే అవకాశం అయితే గట్టి కనిపిస్తుంది. ఇంకా ఫిఫ్త్ అప్డేట్ వచ్చేసరికి అల్లు అర్జున్ అప్కమింగ్ ఫిల్మ్ వచ్చేసరికి అట్లీతో వస్తుంది, ఇంకా త్రివిక్రమ్తో ఉంది. కానీ ఫస్ట్ అయితే అట్లీతో సినిమా తీయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. మూవీ అప్డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 8 అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కన్ఫర్మేషన్ అప్డేట్. ఈ మూవీలో మన అల్లు అర్జున్ అయితే డ్యూల్ రోల్ అయితే చేయబోతున్నాడు అని చెప్పొచ్చు. బ్రదర్స్ క్యారెక్టర్ లేకపోతే సన్ అండ్ ఫాదర్ క్యారెక్టర్ తెలిసిందే. అట్లీ సినిమాలో ఇలానే ఉంటుంది. ట్విస్ట్ బాగుంటే, అల్లు అర్జున్ అని సరిగా చూపిస్తే ఇండియన్ రికార్డ్ మొత్తం డేంజర్లో పడినట్టే. సిక్స్త్ అప్డేట్ వచ్చేసరికి పెద్ది తెలిసిందే. గ్లిమ్స్ వచ్చేసరికి మనకి శ్రీరామనవమికి అయితే వస్తుంది. నేనైతే ఈగర్లీ వెయిటింగ్ గ్లిమ్స్ కోసం. చూడాలి గ్లిమ్స్లో మన రామ్ చరణ్ గారిని ఏ విధంగా చూపిస్తాడు బుచ్చిబాబు. అసలుకి మామూలు లేదు హైపింగ్ గ్లిమ్స్ మీద. గ్లిమ్స్ ఏ లెవెల్లో ఉందంటే ఒక్క గ్లిమ్స్ని 100 సార్లు చూడొచ్చు అంట. ఆ లెవెల్లో మైత్రి మేకర్స్ ప్రొడ్యూసర్ అయితే హైప్ ఎక్కించండి అని చెప్పుకోవచ్చు. ఇది రీసెంట్గా మన టైర్ 1 హీరోస్ మూవీస్ అప్డేట్ బయటకు వచ్చిన అప్డేట్. వీటిలో మీకు బాగా వెయిట్ చేస్తున్న సినిమా ఏంటి, ఏ అప్డేట్ నచ్చిందో అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. డెఫినెట్గా అయితే రిప్లై ఇవ్వడానికి ఇంకా ఆ వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. Please like, share, subscribe and support to us. Thank you so much this video watching.